Hi friends, welcome back to our channel Thajajobsinfo. Friends, ఆంధ్రప్రదేశ్లో కొత్త ఉద్యోగాల భర్తీ కోసం 26 జిల్లాలలో కూడా అఫీషియల్గా నోటిఫికేషన్స్ విడుదల కావడం జరిగింది. రోడ్లు భవనముల శాఖలో ఖాళీగా ఉన్నటువంటి క్లాస్ 4 ఉద్యోగాల భర్తీ కోసం ఈ నోటిఫికేషన్స్ అఫీషియల్గా అన్ని జిల్లాలలో కూడా రిలీజ్ చేశారు. ఆల్రెడీ దరఖాస్తు ప్రక్రియ ప్రారంభం కావడం జరిగింది. ఒక్కొక్క జిల్లాలలో కూడా లాస్ట్ డేట్ విడివిడిగా ఇండివిజువల్గా ఇవ్వడం అయితే జరిగింది. ఒక్కొక్క జిల్లాకు సపరేట్ సపరేట్గా నోటిఫికేషన్ కూడా రిలీజ్ కావడం అయితే జరిగింది. అలాగనే application starting date, last date కూడా ఒక్కొక్క జిల్లాకు సంబంధించి సపరేట్ సపరేట్గా ఇవ్వడం అయితే జరిగింది. ఒక్కొక్క జిల్లాకు సంబంధించినటువంటి అఫీషియల్ వెబ్సైట్ లింక్స్ కూడా వీడియో డిస్క్రిప్షన్లో ప్రొవైడ్ చేస్తాను. ఆ లింక్ ద్వారా మీరు అఫీషియల్ వెబ్సైట్ నుంచి నోటిఫికేషన్ డౌన్లోడ్ చేసుకొని అప్లికేషన్ ఫామ్ కూడా డౌన్లోడ్ చేసుకోవాల్సి ఉంటుంది. ఎలా అప్లికేషన్ ఫిల్ చేయాలి, ఎలా అప్లికేషన్ సబ్మిట్ చేయాలి, అన్ని విషయాల గురించి కూడా ఈ వీడియోలో చూద్దాం. మరి రిలీజ్ అయిన ఈ క్లాస్ 4 ఉద్యోగాలకి 10th class అర్హతతో కొన్ని ఉద్యోగాలను భర్తీ చేస్తున్నారు. అలాగనే మీకున్నటువంటి అనుభవం ఆధారంగా మరికొన్ని ఉద్యోగాలను భర్తీ చేస్తున్నారు. సో రోడ్లు భవనముల శాఖలో R&B డిపార్ట్మెంట్లో ఈ ఉద్యోగాలను భర్తీ చేసేందుకు 26 జిల్లాలలో కూడా ఈ నోటిఫికేషన్స్ రిలీజ్ కావడం అయితే జరిగింది. సో మీకు కనుక ఇంట్రెస్ట్ ఉండి ఈ ఉద్యోగాలకు అప్లై చేసుకోవాలనుకుంటే వీడియోని ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా పూర్తిగా చివరి వరకు చూసే ప్రయత్నం చేయండి. కంప్లీట్గా ఇన్ఫర్మేషన్ తెలిసిన తర్వాత అప్లికేషన్ అప్లై చేసుకోవడం మీకు చాలా ఈజీగా ఉంటుంది. సో ముందుగా వీడియోకి ఒక చిన్న లైక్ చేసి సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. మీరు చేసే ఒక్క చిన్న లైక్ ద్వారా ఇటువంటి మరిన్ని గవర్నమెంట్ జాబ్ అప్డేట్స్ మీ ముందు తీసుకురావడానికి చాలా ఎంకరేజ్మెంట్గా ఉంటుంది. ఇంకా ఇప్పటివరకు మీరు ఎవరైనా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకుండా చూస్తున్నట్లయితే ఇటువంటి లేటెస్ట్ జాబ్ అప్డేట్స్ కోసం వెంటనే మన ఛానల్ కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ సింబల్లో ఆల్ మెయిన్ ట్యాప్స్ చేసి యాక్టివేట్ చేసుకున్నట్లయితే ఛానల్ వీడియోస్ అన్నీ కూడా మీకు ఫ్రీగా నోటిఫికేషన్ రూపంలో వస్తూ ఉంటాయి. సో లేట్ చేయకుండా డైరెక్ట్ టాపిక్లోకి వెళ్ళిపోదాం. ఫ్రెండ్స్, ఆల్రెడీ కొన్ని జిల్లాల ఇన్ఫర్మేషన్తో మన ఛానల్లో వీడియోస్ చేయడం అయితే జరిగింది. సో ఎండ్ స్క్రీన్లో ప్రొవైడ్ చేస్తున్న లింక్ను తప్పకుండా చూసి మీకు ఇంకా ఎలిజిబిలిటీ ఉండి డేట్ ఉన్నట్లయితే అప్లై చేసుకున్న ఉద్యోగాన్ని సాధించే ప్రయత్నం కూడా చేయొచ్చు. మరి ఇప్పుడు వచ్చేసి 26 జిల్లాల్లో కూడా ఈ నోటిఫికేషన్స్ రిలీజ్ అని 26 జిల్లాలకు సంబంధించిన ఇన్ఫర్మేషన్ మనం చెప్పలేం కాబట్టి సో ఒక జిల్లాకు సంబంధించిన ఇన్ఫర్మేషన్ మరలా మీకు తెలియజేస్తున్నాను. ఇదే విధంగా అన్ని జిల్లాలలో కూడా ఈ పోస్టులు రిలీజ్ కావడం అయితే జరిగింది. అయితే ఇక్కడ గుర్తించాల్సిన విషయం ఏంటంటే ఒక్కొక్క జిల్లాకు సంబంధించి కూడా పోస్టుల్లో డిఫరెంట్ ఉంటుంది. అలాగనే application starting date, ending date కూడా డిఫరెంట్ డిఫరెంట్గా ఇవ్వడం అయితే జరిగింది కాబట్టి అలాగనే మీ జిల్లాలకు సంబంధించిన అఫీషియల్ వెబ్సైట్స్ లింక్స్ని వీడియో డిస్క్రిప్షన్లో నేను ప్రొవైడ్ చేస్తాను. దాని ద్వారా మీరు అఫీషియల్ వెబ్సైట్లో లాగిన్ అయ్యి దాని ద్వారా మీ యొక్క అప్లికేషన్ యొక్క డౌన్లోడ్ చేసుకోవాల్సి ఉంటుంది. అలాగే నోటిఫికేషన్ కూడా డౌన్లోడ్ చేసుకుని అప్లై చేసుకోవాల్సి ఉంటుంది. సో ఇప్పుడు మనం చూస్తున్న నోటిఫికేషన్ వచ్చేసి పల్నాడు జిల్లా నుంచి రిలీజ్ కావడం అయితే జరిగింది. పల్నాడు జిల్లాలో ఉన్నటువంటి సబ్ డివిజన్స్ ఆధారంగా ఈ యొక్క jobs రిలీజ్ కావడం అయితే జరిగింది. సో క్లియర్గా చూసుకోవచ్చు. సత్తెనపల్లి, వినుకొండ, మాచర్ల యొక్క సబ్ డివిజన్స్ పరిధిలో ఉన్నటువంటి లొకేషన్స్లో ఈ ఉద్యోగాలని భర్తీ చేసేందుకు నోటిఫికేషన్ రిలీజ్ అయింది. సో టోటల్గా 21 వేకెన్సీస్ని ఫిల్ చేసేందుకు నోటిఫికేషన్ రిలీజ్ అయింది. సో వీరి శాలరీ కూడా ఒక్కొక్క పోస్టుకు సంబంధించి 15,000 రూపాయలుగా శాలరీ మెన్షన్ చేశారు. ఇక టోటల్గా 3 పోస్టులను అయితే భర్తీ చేస్తున్నారు. 3 పోస్టులు వచ్చేసి వాచ్మెన్, శానిటరీ వర్కర్స్, అటెండర్స్. ఏ ఏ లొకేషన్లో ఎన్ని వేకెన్సీస్ ఉన్నాయో ఇక్కడ క్లియర్గా చూసుకోవచ్చు. అదేవిధంగా అవుట్సోర్సింగ్ విధానంలో భర్తీ చేస్తున్నారు. డిఎస్సి ద్వారా భర్తీ చేస్తున్నారు. డిస్ట్రిక్ట్ సెలక్షన్ కమిటీ అనమాట.
ఎటువంటి ఎగ్జామినేషన్ అయితే ఉండదు, ఎటువంటి ఫీజు కూడా మీరు పేమెంట్ చేయాల్సిన అవసరం లేదు. మీకున్నటువంటి మార్క్స్ని బేస్ చేసుకొని, ప్యూర్లీ మెరిట్ బేస్ చేసుకొని రూల్ ఆఫ్ రిజర్వేషన్ ప్రకారంగా ఈ సీట్లను అయితే ఈ వేకెన్సీస్ అయితే ఫిల్ చేస్తున్నారు. అలాగే ఒక్కొక్క పోస్టుకు సంబంధించి కూడా ఏ ఏ కేటగిరీకి ఎన్ని వేకెన్సీస్ ఉన్నాయో కూడా క్లియర్గా తర్వాత చూద్దాం. సో ఇప్పుడు చూసినట్లయితే వాచ్మెన్కి వచ్చేసి 7 వేకెన్సీస్, శానిటరీ వర్కర్స్కి వచ్చేసి 7 వేకెన్సీస్, అటెండర్కి వచ్చేసి 7 వేకెన్సీస్ చొప్పున 3 21 21 పోస్టులను భర్తీ చేసేందుకు ఈ నోటిఫికేషన్ రిలీజ్ అయింది. అన్ని కూడా అవుట్సోర్సింగ్ విధానంలోనే భర్తీ చేస్తున్నారు. సో మరి అలాగనే వీరికి కావాల్సిన ఎడ్యుకేషన్ క్వాలిఫికేషన్స్ గురించి మనం మాట్లాడుకున్నట్లయితే ఆఫీస్ సబార్డినేట్కి వచ్చేసి 10th class అర్హతతో పాటుగా ఎక్స్పీరియన్స్ ఆధారంగా అభ్యర్థులను సెలెక్ట్ చేయడం అయితే జరుగుతుంది. సో ఎక్స్పీరియన్స్ ఎన్ని సంవత్సరాలు ఉంటే వారికి ఎన్ని మార్క్స్ యాడ్ అవుతాయి అనేది ఇక్కడ క్లియర్గా ప్రొవైడ్ చేశారు. అలాగనే ఏ ఇద్దరికైనా సేమ్ మార్క్స్ కనుక ఉన్నట్లయితే హయ్యర్ క్వాలిఫికేషన్స్కి ప్రిఫరెన్స్ ఉంటున్నట్లు క్లియర్గా తెలియచేయడం అయితే జరిగింది. అలాగనే వాచ్మెన్కి సంబంధించి కూడా 10th class qualification ఉండాల్సి ఉంటుంది. వీరికి కూడా ఎక్స్పీరియన్స్ ఆధారంగా మార్క్స్ యాడ్ అవుతాయి. అలాగనే ఫిజికల్ ఫిట్నెస్ సర్టిఫికేట్ కనుక మీరు తీసుకుని వచ్చినట్లయితే దానికి 5 మార్క్స్ అదనంగా యాడ్ అవుతున్నట్లు కూడా తెలియచేయడం జరిగింది. అలాగనే ఏ ఇద్దరికైనా సేమ్ మార్క్స్ ఉన్నట్లయితే వీరికి కూడా హయ్యర్ క్వాలిఫికేషన్స్కి ప్రిఫరెన్స్ ఇస్తున్నట్లు తెలియజేస్తున్నారు. అలాగనే శానిటరీ వర్కర్కి వచ్చేసి ఎటువంటి క్వాలిఫికేషన్ అయితే అడగటం లేదు. వీరికి అనుభవం ఆధారంగా వచ్చేసి మార్క్స్ కేటాయించడం అయితే జరిగింది. అలాగనే ఫిజికల్ ఫిట్నెస్ ఉన్నట్లయితే 5 మార్క్స్ అదనంగా యాడ్ చేయడం అయితే జరుగుతుంది. వీరికి కూడా ఎవరికైనా ఇద్దరు మార్కులు సేమ్గా ఉన్నట్లయితే హయ్యర్ క్వాలిఫికేషన్స్కి ప్రిఫరెన్స్ ఇస్తున్నట్లు తెలియచేయడం అయితే జరిగింది. ఏజ్ లిమిట్ వచ్చేసి 18 సంవత్సరాల నుంచి 42 ఇయర్స్ వరకు కూడా మెన్షన్ చేయడం అయితే జరిగింది. సో క్లియర్గా చూసుకోవచ్చు. అలాగనే ఎస్సీ, ఎస్టీ, బీసీ, ఈడబ్ల్యూఎస్ క్యాండిడేట్స్కి 5 ఇయర్స్ ఏజ్ రిలాక్సేషన్, ఎక్స్ సర్వీస్ మ్యాన్కి 3 ఇయర్స్, ఫిజికల్ హ్యాండిక్యాప్డ్ పర్సన్స్కి 10 ఇయర్స్ చొప్పున కూడా ఏజ్లో రిలాక్సేషన్స్ ప్రొవైడ్ చేశారు. అలాగనే ఒక్కొక్క పోస్టుకు సంబంధించి కూడా క్లియర్గా చూసినట్లయితే రోస్టర్ పాయింట్ వారీగా ఎన్ని వేకెన్సీస్ ఉన్నాయో కూడా క్లియర్గా చూసుకోవచ్చు. ఆఫీస్ సబార్డినేట్కి సంబంధించి 7 వేకెన్సీస్ ఉన్నాయి. ఆ 7 వేకెన్సీస్ కూడా ఏ కేటగిరీకి అంటే రోస్టర్ పాయింట్ వారీగా అంటే ఏ క్యాస్ట్ చెందుతాయన్న దాని గురించి కూడా క్లియర్గా మనకి ఇక్కడ తెలియజేస్తూ ఉన్నారు. మీ కేటగిరీకి ఎన్ని పోస్టులు ఉన్నాయో తెలుసుకుని అప్లై చేయండి. అలాగనే ఇక్కడ ఒక్కొక్క పోస్ట్ సంబంధించి కూడా కేటగిరీ వైజ్గా వేకెన్సీస్ ప్రొవైడ్ చేశారు. సో క్లియర్గా నోటిఫికేషన్ చూసుకొని అప్లై చేసుకుని, అలాగనే వీరు చేయాల్సిన డ్యూటీకి సంబంధించి వాచ్మెన్ సంబంధించి, ఆఫీస్ సబార్డినేట్ సంబంధించి, శానిటరీ వర్కర్ సంబంధించి కూడా వీరు చేయాల్సిన రెస్పాన్సిబిలిటీస్, డ్యూటీకి సంబంధించి కూడా క్లియర్గా మనకి నోటిఫికేషన్లో మెన్షన్ చేయడం అయితే జరిగింది. మరి సెలక్షన్ ప్రొసీజర్ వచ్చేసి ఎటువంటి ఎగ్జామినేషన్ అయితే కండక్ట్ చేయరు. మీకు ఉన్నటువంటి మార్క్స్ ఆధారంగా అలాగే ఎక్స్పీరియన్స్ బేస్ చేసుకొని ఈ యొక్క jobs కి ప్యూర్లీ మెరిట్ బేస్ చేసుకుని రూల్ ఆఫ్ రిజర్వేషన్ ప్రకారంగా అభ్యర్థులను సెలెక్ట్ చేస్తారు. సో ఇంకా అప్లికేషన్కి సబ్మిట్ చేయాల్సినటువంటి డాక్యుమెంట్స్ అన్ని కూడా ఇక్కడ క్లియర్గా ప్రొవైడ్ చేశారు. ఈ డాక్యుమెంట్స్ అన్ని కూడా అఫీషియల్ వెబ్సైట్ నుంచి అప్లికేషన్ ఫామ్ డౌన్లోడ్ చేసుకొని దాంతోపాటు ఈ డాక్యుమెంట్స్ని అటాచ్ చేసేసి అప్లికేషన్ మనం సబ్మిట్ చేసుకోవాల్సి ఉంటుంది. సో మరి ఇక్కడ క్లియర్గా చూసుకోవచ్చు. ఈ నోటిఫికేషన్ సంబంధించినటువంటి కంప్లీట్ షెడ్యూల్ కూడా ఇప్పుడే ప్రొవైడ్ చేశారు. స్టార్టింగ్ డేట్ వచ్చేసి 13/2/2024 నుంచి అప్లికేషన్ సబ్మిట్ చేసుకోవచ్చు. అలాగే లాస్ట్ డేట్ వచ్చేసి 2/3/2024గా మెన్షన్ చేయడం జరిగింది. అప్లికేషన్ స్క్రూటినీ వచ్చేసి 4/3/2024 నుంచి 6/3/2024 మధ్యలో జరుగుతుందని చెప్పి, అప్లికేషన్ యొక్క ప్రొవిజనల్ మెరిట్ లిస్ట్ వచ్చేసి 7/3/2024న ప్రజెంట్ చేయడం జరుగుతుంది. అలాగనే దీనికి సంబంధించిన ఏమైనా గ్రీవెన్స్ ఉన్నట్లయితే 8 నుంచి 11 వరకు కూడా మనకి ఆన్లైన్లో సబ్మిట్ చేసుకోవడం అవకాశం అయితే ఉంటుంది. అలాగనే ఫైనల్ మెరిట్ లిస్ట్ లేదా సెలక్షన్ లిస్ట్ వచ్చేసి 13/3/2024 మనకి పోస్ట్ చేయడం అయితే జరుగుతుంది. అలాగనే ఇంకా ఒరిజినల్ సర్టిఫికేట్స్ అపాయింట్మెంట్స్ వచ్చేసి 15/3/2024న. సో టోటల్గా చూసుకున్నట్లయితే మార్చి 15 కల్లా ఈ ఉద్యోగులు ఉండే అవకాశం కనిపిస్తుంది. కాబట్టి సో ఈ నోటిఫికేషన్కి ఇంట్రెస్ట్ ఉన్న అభ్యర్థులు అప్లై చేసుకొని ఒక జాబ్ను సాధించే ప్రయత్నం కూడా చేయవచ్చు. సో ఫైనల్గా చూసినట్లయితే మరి నోటిఫికేషన్ వచ్చేసి మనకి పల్నాడు జిల్లా నుంచి రిలీజ్ కావడమే జరిగింది. సో పల్నాడు జిల్లాలో ఉన్నటువంటి అభ్యర్థులు మాత్రమే అప్లై చేసుకోవాల్సి ఉంటుంది. ఏ జిల్లాకు సంబంధించిన అభ్యర్థులు ఆ జిల్లాకు మాత్రమే అప్లై చేసుకోవాల్సి ఉంటుంది. అన్ని జిల్లాలలో కూడా నోటిఫికేషన్స్ రిలీజ్ అయినవి. మీ జిల్లాకు సంబంధించి మీరు నోటిఫికేషన్ కనుక చెక్ చేసుకోవాలనుకుంటే ఇక్కడ చూపిస్తుంది కదా, www.palnadu.ap.government. అని వెబ్సైట్ ఉంది కదా. ఈ విధంగా మీ జిల్లాకు సంబంధించిన జిల్లా పేరు కొట్టి ap.government.in అని చెప్పి సెర్చ్ చేసినట్లయితే గూగుల్లో మీ యొక్క జిల్లా కనిపిస్తూ ఉంటుంది. ఆ జిల్లాలో ఉన్నటువంటి ఎంప్లాయ్మెంట్ నోటీసులో ఈ యొక్క జాబ్ నోటిఫికేషన్స్ కూడా డిస్ప్లే చేయబడతాయి. ఈ విధంగా మీ జిల్లా పేరు సెర్చ్ చేసి ఈ నోటిఫికేషన్ సంబంధించి వేకెన్సీస్ ఉన్నటువంటి అప్లికేషన్ని నోటిఫికేషన్ డౌన్లోడ్ చేసుకొని మీకు వెంటనే నోటిఫికేషన్ క్లియర్గా చదవండి. ఎలిజిబిలిటీ ఉంటే వెంటనే అప్లై చేయండి. సో ఇది ఫ్రెండ్స్ ఓవరాల్గా ఆంధ్రప్రదేశ్లోని 26 జిల్లాలలో కూడా ఈ R&B డిపార్ట్మెంట్లో ఈ నోటిఫికేషన్స్ రిలీజ్ అవుతున్నాయి. ఒక్కొక్క జిల్లాకు సంబంధించి కూడా వేకెన్సీస్ సపరేట్ సపరేట్గా ఉన్నాయి. Application date, starting date, end date కూడా సపరేట్ సపరేట్గా మెన్షన్ చేశారు. సో మీ జిల్లాకు సంబంధించిన అఫీషియల్ వెబ్సైట్ ద్వారా నోటిఫికేషన్ డౌన్లోడ్ చేసుకుని వెంటనే అప్లై చేయండి. సో ఇది ఫ్రెండ్స్ ఓవరాల్గా వీడియో ఇన్ఫర్మేషన్. ఇదే విధంగా ఆంధ్రప్రదేశ్ నుంచి ఏ జిల్లాలో ఏ చిన్న జాబ్ నోటిఫికేషన్ రిలీజ్ అయినా కానీ వెంటనే మీ ముందు తీసుకొస్తుంటాను. సో మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని డైలీ ఫాలో అవుతుండండి. ఎటువంటి జాబ్ ఆపర్చునిటీ కూడా మిస్ అవ్వకుండా ఉండవచ్చు. అలాగే నోటిఫికేషన్ పీడిఎఫ్స్ని వచ్చేసి మన టెలిగ్రామ్ గ్రూప్లో ప్రొవైడ్ చేస్తాను. లింక్ను కూడా వీడియో డిస్క్రిప్షన్లో ప్రొవైడ్ చేస్తాను, అక్కడ నుంచి డౌన్లోడ్ చేసుకోవచ్చు. సో ఇది ఫ్రెండ్స్ ఓవరాల్ వీడియో ఇన్ఫర్మేషన్. మీకు నచ్చిందని అనుకుంటున్నాను. మీకు ఎలా అనిపించిందో కింద కామెంట్ సెక్షన్లో తెలియచేయండి. ఇంకా మీ ఫ్రెండ్స్కి, మీ ఫ్యామిలీ మెంబర్స్ అందరూ కూడా షేర్ చేసి వారికి కూడా తెలియచేయండి. సో ఇన్ఫర్మేషన్ కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా ఒక చిన్న లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. Thank you friends for watching. మరొక లేటెస్ట్ వీడియో అయితే మీ ముందుకు వస్తాను. Have a nice day.